Welcome to D star T V. Rayadurgam M L A Kapu Ramachandra Reddy C M వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వైయస్సార్సీపి పార్టీ విమర్శిస్తే సహించే ప్రసక్తే లేదని వైసీపీ యువనేత కాపు రామచంద్రారెడ్డి సతీమణి భారతి సోదరి కుమారుడు నవీన్ రెడ్డి హెచ్చరించారు. సోమవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి దయావల్లి కాపు రామచంద్రారెడ్డి గుర్తింపు వచ్చిందని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని సొంత పార్టీ నేతలను కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని ఆయన ఆరోపించారు. కాపు రామచంద్రారెడ్డికి ధైర్యం ఉంటే రాయదుర్గంలోని ఇండిపెండెంట్గా పోటీ చేయాలని సవాల్ విసిరారు.
మీరేదో అన్నని పార్టీని అంత ఇంతమంది ఇంత ఘోరంగా దూషిస్తున్నారు కదా, మీరు సెల్యూట్ కొట్టి బయటకు వచ్చినారు కదా, రండి రాయదుర్గం నియోజకవర్గంలో నడిబొట్టులో పెడదాం రండి అందరూ. ఇప్పటికీ ఒకే విషయం చెప్తున్నాను, ఇన్ని రోజుల వరకు కూడా మిమ్మల్ని భరించింది కానీ లేకపోతే మీరు చేసిన పనులు కానీ మిమ్మల్ని కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మిమ్మల్ని కానీ కాపు కాసుకుంటూ వస్తుంది. ఈ కేవలం మీ ఈ ఒక్క విషయం వల్ల మిమ్మల్ని ఈ ఇద్దరు ముఖాలు చేస్తే మిమ్మల్ని వదిలేశారు. ఎంతోమంది నడి రోడ్లో నిలబడి మీరు చే మీరు పెట్టిన ఇబ్బందులకి ఎంతోమంది నడి రోడ్లో నిలబడి ఏడ్చిన మాట వాస్తవంలో. ఎంతమంది ఏడ్చినారు నడి రోడ్లో నిలబడి మీరు పెట్టిన ఘోరాలు భరించే. కేవలం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ సిద్ధాంతాలకి అన్నకి వాళ్ళకి విలువ ఇచ్చిన కారణంతోనే ఇన్ని రోజుల వరకు మీ మీ అఘాయిత్యాలు అందరినీ భరించుకుంటూ వస్తున్నారు. కనేకల్లో కానీ లేకపోతే బొమ్మనాల మండలంలో కొంతమంది మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఈడొచ్చి విష్ చేసిపోతే కానీ క్యా క్యాజువల్గా వచ్చి విష్ చేసిపోతే వాళ్ళందరినీ అదే రోజు సాయంత్రం స్టేషన్లో పెట్టి కొట్టించిన మాట వాస్తవం కదా. దాంట్లో ఎస్సీల పిల్లోడు కూడా ఒక పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడు ఈ రోజు కూడా ఇక్కడ పని చేసుకోలేక బెంగళూరులోనే ఏడోపై పని చేసుకుంటూ వస్తున్నాడు, అవమానం భరించలేక. ఇంకో బొమ్మనాల మండలంలో అయితే గిన ఆ పిల్లలు ఎంతో బోయ కులస్తులు నువ్వు కొట్టించలేదా మరి? అది మళ్ళీ వేరే పార్టీ వాళ్ళకి అది అను ఆయు ఆయుధంగా పోలేదు. అది ఎస్ఐసే ఎదురు చెప్పారు, అన్న ఇది చేసింది తప్పన్నా, వాళ్ళు ఏం నీ గురించి మాట్లాడలేదంటే అయినా నీ ఫస్ట్ నేను చెప్పిన పని చేయను. అక్కడ కూడా చెప్పా, అన్న లేదన్నా మేము పోయి ఎమ్మెల్యేతో కొట్లాడతాం అది ఇది అంటే కన్నా మా రోజు నేను కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి తీసుకున్న ఇన్స్ట్రక్షన్స్ అన్న మా ముఖం చూసి వదిలేండి ఈ రోజుతో, ఊరికే ఉన్నా నువ్వు చెప్పిన మాకు చెప్తే కానీ అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వల్ల మిమ్మల్ని భరించుకుంటూ వచ్చినాం ఇన్ని రోజుల వరకు. నిజంగాంటేనే ఈ రోజు మీకు పార్టీ టికెట్ ఇవ్వలేదని రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇంకోసారి ఇరవై నాలుగులో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది రాయదుర్గం నియోజకవర్గంలో.
స్టేట్లో కూడా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది మా అధికారమే. మీరు ఇండిపెండెంట్ కన్నా పోటీ చేయండి, ఇంకేమైనా చేయండి. మీ వెనుక ఎంతమంది తిరుగుతున్నారు కళ్యాణదుర్గంలో? ఇంకా మీ బాధ భరించలేక వస్తున్నారు మీ వెనుక. రండి రాయదుర్గం నియోజకవర్గంలో మీరు ఆడేమైతే చేస్తున్నారు రండి. కనేకల్ మండలంలో ఏదో నాలుగైదు రోజుల నుంచి ప్రెస్ మీట్లు పెడితే అది ఇది అంటున్నారు కదా, మరి ఎంతమంది వస్తున్నారు నియోజకవర్గంలో మీ వెనుక? మీ నుంచి జోతుకున్న వ్యక్తులు, మీ నుంచి లబ్ధి పొందిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు మీ వెనుక?
డిపాజిట్లు కానీ రాదు.
మీ గొంతెమ్మల కోరికలు తీర్చడానికి పోలీస్ స్టేషన్ని, సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళని ఎంతమందిని మీ అను అనువుగా వాడుకుంటున్నారు? ఇంకా చాలా ఉన్నాయి రామచంద్రారెడ్డి గారు. ఇంతటితోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ లేదా మా జగన్మోహన్ రెడ్డిని కానీ దూషించడం మానేయండి. లైట్లు లైట్లు ఉన్నాయి ఇంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో లైట్లు లైట్లు ఉన్నాయి, లేదా ఎక్కడ చూసినా ఫోటోలో ఉన్నాయి. మీరు ఇంట్లో ఫోటోలో పెట్టుకున్నారు కానీ గుండెలో పెట్టుకోలేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లేదా ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ ఇప్పటికీ వాళ్ళ ఫోన్లో వాల్ పేపర్లు కానీ లేకపోతే వెనక పక్క వాళ్ళ స్క్రీన్ కేసులు గాను గుండెల్లోనే పెట్టుకొని చూసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీకు లబ్ధి చేకూర్చలేదని ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారే, ఒక్కసారైనా మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు మాట్లాడిన వ్యక్తులకి జనాలు బయట నవ్వుతున్నారు. మీరు చేసిన పనులకి ఎంత ఎంత మేము ప్యాచప్ చేసుకునేద్దాం అనుకున్నా కూడా కుదరలేకుండా పోతుంది. ఇంతటితో కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించడం మానుకొని మీరు ఒక్కసారి చేసిన పనులు జరిగాయి జరిగాయి, మీరు జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఇంతటితో అందరికీ చెప్తున్నాము. Thank you.